సో నిన్న సాయంత్రం అఘోర్ని అరెస్ట్ చేసినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు అఘోర్ని హైదరాబాద్కి తీసుకొస్తున్నారు. అదేవిధంగా అఘోరితో పాటు మీ కూతురు వర్షిని కూడా తీసుకొస్తున్నారు. అఘోరి అరెస్ట్ అవ్వడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉందండి. ఈ అరెస్ట్ అవడానికి కృషి చేసిన అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలండి. ముఖ్యంగా శివరుద్ర స్వామి గారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, మీడియా మిత్రులకి, సీసీటీవీ భాను గారికి, ఎన్టీవీ వాళ్ళకి మా వెన్నంటుండి మా బాగోగులు చూసుకుని ఇక్కడ దాకా నడిపించిన అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలండి. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారికి, ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారికి, అందరికీ ట్రాన్స్జెండర్ మాధురి గారికి, జోగిని వాళ్ళందరికీ మా భ్రమరాంబిక గారికి, సత్య వారికి అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలండి.
ట్రాన్స్జెండర్ మాధురి, భ్రమరాంబిక గారికి, సత్య గారికి,
మా శోకము అసలు వాళ్ళు చూడలేకపోయారండి.
మరి ముఖ్యంగా మన బాధ అర్థం చేసుకుని ఎప్పటికప్పుడు తెలియపరుస్తున్న మీడియా బృందానికి,
చెప్పు, మాట్లాడు మాట్లాడు
మీడియా బృందానికి అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు.
దగ్గర.
చాలా హ్యాపీగా ఉందండి. అసలు ఎన్కౌంటర్ చేసేస్తాం బెస్ట్ అని మేము అనిపిస్తున్నాం.
ఓకే. సో ఇన్ని రోజులైంది కదా మీ కూతురు మీకు దూరం అయింది, ఆ క్షోభ ఎలా అనుభవించారు మీరు?
అసలు ఎలాగంటే అండి, వండుకోవటం పడేయటం, వండుకోవటం పడేయటం. పిల్లనైతే అమ్మ కూతురు ఉంటే అటు ఇటు తిరిగేది, పిల్ల లేదు, బోసిపోయింది ఇల్లు, మన పిల్లలు ఆ ముందు అపహరించిపోయింది, ఏం చేసిద్దో ఈ పిల్లని ఏం చేసిద్దో బల అంటున్నారు,
మధ్యలో 40 దగ్గరికి
మీరు మాట్లాడు మాట్లాడు.
రక్తం కక్కుని చచ్చిపోయిద్ది అంటున్నారు, ఏం జరిగిద్దో, పిల్ల సేపుగా వచ్చిద్దో రాదో అని చాలా భయపడ్డామండి.
సో చాలా పూజలు ఆయనతో నగ్న పూజలు చేయించాడు ఈ శ్రీనివాస్. అదేవిధంగా ఆమె ఆ కడుపులోకి ఏదో మందు ఇచ్చాడు, అందుకోసం ఆయన ఏది చెప్తే అది వింటుందని చెప్పేసి అంటున్నారు. వాస్తవేనా?
వాస్తవేనండి, కడుపులో మరుగు మందు ఇచ్చిందని అనుకుంటున్నామండి. అందువల్ల పిల్ల మళ్ళా డ్రగ్స్ కూడా బ్లడ్లో డ్రగ్స్ ఎక్కిస్తుందని మాకు అనుమానంగా ఉందండి. అసలు ఎప్పుడు మమ్మీ మమ్మీ డాడీ డాడీ అండ్ మమ్మల్ని వదిలి ఎక్కడ ఉండని పిల్ల, ఒక రోజు కూడా ఎక్కడ చుట్టాలింటి కాడ ఉండని పిల్ల, అట్లా ముక్కసారి మారిపోయేసరికి ఖచ్చితంగా వశీకరణ చేసింది, కడుపులో మరుగు మందు ఇచ్చింది, లేకపోతే బ్లడ్లో డ్రగ్స్ ఎక్కించిందని మా అనుమానం అండి.
సో ఇప్పుడు వర్షిని ఒకవేళ నేను రాను, అఘోరితోనే ఉంటాను అంటే పరిస్థితి ఏంది?
అగోరు ఉండే రైట్స్ లేవండి. పరిస్థితి ఏముంది, పోలీస్ దగ్గర కౌన్సిలింగ్ ఇప్పిస్తాము,
ఇదిగో నా పిల్ల, చిన్న పిల్ల ఫోటో
ఇప్పించి మేము గొలుసు తయారు చేసుకుని గొలుసుతో పెట్టుకుని కట్టేసుకుని మా ఇంట్లో ఉంచుకుంటాము.
ఓకే. ఇప్పుడు వర్షినికి మొన్న జాబ్ ఇచ్చారు కదా, మరి ఆ జాబ్ ఇచ్చిన వాళ్ళ యాజమాన్యం మళ్ళీ మీతో ఏమైనా కాంటాక్ట్ అయ్యారా?
అగౌరవంతో ఉంటాను.
మళ్ళీ ఏమైనా వర్షిని వస్తే జాబ్ ఇస్తారా అది?
రైల్వే కాంట్రాక్ట్లు ఉన్నారు, రైల్వే కాంట్రాక్ట్లో ఉన్నారు,
వాళ్ళు మంచివారేనండి, ఇప్పుడైతే ఇస్తారు.
అదే జాబ్ కంటిన్యూ చేస్తూ ఉన్నారు.
కాకపోతే ప్రస్తుతానికి పిల్లకి ఒక 5-6 నెలలు రెస్ట్ ఇచ్చి మా దగ్గర పెట్టుకుని పూర్తి డిప్రెషన్ నుంచి వచ్చేసినాక అప్పుడు ఏదన్నా బయటికి పంపిస్తామండి.
ఇప్పుడు అఘోరితో ఉంటాక
ఇప్పుడు ఆమె మానసికంగా బాగాలేదు, మీరు అన్నట్టు కడుపులోకి మందు ఇచ్చి ఉండొచ్చు, ఏమైనా డ్రగ్స్ ఇచ్చి ఉండొచ్చు, నగ్న పూజలు కానీ వశీకరణ కానీ చేతబడి కానీ ఇటువంటి ఏమైనా చేసి ఉండొచ్చు, లేకుంటే చేయించి ఉండొచ్చు. సో మరి ఎన్నిటితో కూడుకొని మీ అమ్మాయి ఇప్పుడు ఒక పెద్ద ప్రమాదంలో ఉంది కదా, సో మరి ఎలా బయట తీసుకొస్తారు?
అవునండి, మందు కక్కిస్తామండి, ఆల్రెడీ మాట్లాడాము.
శిశు సంక్షేమ ఆధ్వర్యంలో, పోలీసు వారి ఆధ్వర్యంలో సైకాలజికల్గా ట్రీట్మెంట్ తీసుకుంటే
ఇవన్నీ జరిపించాలని మేము సైకాలజీ స్టేట్మెంట్ ఇప్పించాలని గవర్నమెంట్ వారిని కానీ కోరుకుంటున్నామండి.
అఘోరాకు రైట్ రైట్స్ లేవు.
వచ్చినాక మేము కూడా మాకు చేతనైన వైద్యం మేము చేసుకుంటామండి.
ఎందుకంటే
ఇప్పుడు ఒకవేళ వర్షిని వస్తే మీ దగ్గర పెట్టుకుంటారా, లే మళ్ళీ విష్ణు దగ్గరికి పంపిస్తారా?
విష్ణు ఎవరి దగ్గర పంపండి, తల్లిదండ్రులకు మా దగ్గరే, మా సొంత ఊరు వెళ్ళిపోయి మేము మా దగ్గరే పెట్టుకుంటామండి.
మీ దగ్గర పెట్టుకుంటారు. ఇప్పుడు అఘోరికి ఎటువంటి శిక్షలు మీరు విధించాలనుకుంటున్నారు అసలు ఏంటి?
అమాయకులైన ఆడపిల్లల్ని చాలా మందిని రాష్ట్రానికి ఒక ఆమెని మోసం చేసింది కాబట్టి, ఇలాంటి చీడపురుగు ప్రపంచంలో ఉంటే ప్రమాదకరం కాబట్టి ఎన్కౌంటర్ చేయటం, ఉరిశిక్ష చేయటం చేయాలని నేను కోరుకుంటున్నాను.
మీరేం కోరుకుంటున్నారు?
జీవిత ఖైదు చేయాలి. జీవిత ఖైదు కూడా మహిళ గుర్తించకూడదు. ఒక మగాడు కానీ గుర్తించి మగాడు జైలు అని వేయాలి. మళ్ళీ మహిళా ఖైదీకి అయితే మన కావాలని ఇబ్బంది పెడతాడు. తెలంగాణ సర్కారు రేవంత్ రెడ్డి గారికి, పోలీస్ యాజమాన్యం గారికి, మీ మీడియా ప్రతినిధులందరికీ కూడా మా ధన్యవాదాలు అయ్యా.
ఓకే
మీడియా ఎంటబడితే ఆడు దొరికేవాడు కాదు. మీడియా ఎంటబడి పట్టుకుంది. మీడియా లేకపోతే ఆడు దొరికేవాడే కాదు.
ఓకే ఓకే అండి, thank you. Thank you. అఘోరిని అరెస్ట్ అయ్యారు.
ట్యాబ్లెట్ ఆడి
అఘోరితో పాటు మీ కూతురు వర్షిని కూడా తీసుకొని వస్తున్నారు నార్సింగ్ పోలీస్ స్టేషన్కి, హైదరాబాద్కి. సో అఘోరి అరెస్ట్ అవ్వడం మీకు ఎలా అనిపిస్తుంది?
వచ్చారయ్యా, హైదరాబాద్ వచ్చారు, నాసిక్ పోలీస్ స్టేషన్లో ఉన్నారు.
ఎలా అనిపిస్తుంది అఘోరిని అరెస్ట్ చేయడం?
ఆ నాకు అరెస్ట్ చేస్తాం కదా, అరెస్ట్ అంటే ఏముంది, రిమాండ్ అయ్యాక వాడికి జీవిత ఖైదు వేయాలి. వాడికి జీవిత ఖైదు వేయాలి. ఎందుకంటే వాడి మూలంగా నేను 1,40,000 రూపాయలు నష్టపోయా. 1,40,000 నష్టపోయా. నా పెళ్ళిలో మా అత్తగారు పెట్టిన ఉంగరం 30 ఉంగరం చూస్తానని చెప్పి తీసుకున్నాడు, బ్యాగులో వేసుకెత్తిపోయాడు.
ఎత్తుకపోయిందా?
30 ఉంగరం, 30 బంగారం, 30 సవర బంగారం ఈ రోజు నా రేట్ ఎంతో ఆలోచించండి. 50,000 పెట్టిన రాదు. ఆ ఉంగరము నా ఇంటి నుంచి 45,000 రూపాయలు ఖర్చు పెట్టి వాడు బిల్లు చూడండి ముందు చూన్నాడు.
మీకు 3 కోట్ల చెక్ ఇచ్చాడు కదా, ఏం చేసిర్రు అది?
నాకేమలా చెక్కు
మీ
చెక్కు వాడు 3 కోట్లు ఏదో ఏమి లేదు. ఆడు నా దగ్గర నుంచి 1,40,000 రూపాయలు దోసుకెళ్ళా అంటే అప్పుడైనా కొట్టిన దాన్ని కొడితే ఇక్కడ దెబ్బ చెప్పి మీకు నాపరాయి ముక్కతో కొట్టాను. వాడు ఇక్కడ దెబ్బ అయింది, ఇక్కడ నల్లగా మొత్తం దెబ్బను చూడండి మీరు. ఆ రోజు నాకు చెప్పాను నరేష్ బాబు మీకు
ఇప్పుడు ఒకవేళ మీ కూతురు మీ దగ్గరికి రాను అంటే పరిస్థితి ఏంది?
లేదమ్మా.
నేను అఘోరితోనే ఉంటాను, జైల్లో అయినా అఘోరితోనే ఉంటాను అంటది, ఏంటి పరిస్థితి?
ఆడేవుడు నేను కాళ్ళు కడిగి పెళ్ళి అనేది కాళ్ళు కడిగి కన్యాదానం చెప్తే పెళ్ళి అయినట్టు. ఆడపిల్ల నా కూతురు కదా, నేను కాళ్ళు కడిగి కన్యాదానం చెప్తే అప్పుడు పెళ్ళి అయినట్టు. అది పెళ్ళి చెల్లదు. మా లాయర్ గారు చెప్పారు, లాయర్ గారు అది పెళ్ళి చెల్లదు
మరి వాళ్ళ కళ్యాణం అయిపోయింది కదా, ఏంది పరిస్థితి?
ఏంటి లాయర్ గారు చక్కగా ఇస్తే చెల్లదని చెప్పి అన్నారు. ఆయన లాయర్ గారు లేకపోతే మరి ఏమైంది ఇప్పుడు? ఆయన గారు సర్టిఫికేట్ ఫేక్ పెళ్ళి చెల్లదని చెప్పి అన్నారు.
మరి మీ కూతుర్ని ఆస్తి కోసం, డబ్బుల కోసం పంపించరా అఘోరి దగ్గరికి?
సాయి కృష్ణ ఆచార్య గారు మాత్రం చెప్పేది
ఏంది అంటున్నారు కదా చాలా మంది.
ఎవరు పంపించింది విషయం చెప్పనా? నా కూతుర్ని ఎవరు పంపించలా. మేము విజయవాడ నుంచి మా ఆంటీ నా కొడుకు తీసుకొస్తుంటే విజయవాడ వాష్రూమ్కి వెళ్తే అఘోరి మా కూతురు ఆంటీ ఫోన్ నుంచి అఘోరికి మెసేజ్ పెట్టిందంట. పెడితే అఘోరి శ్రీనివాస్ గారు మధురనగర్ బిగ్ టీవీ యాజమాన్యానికి ఫోన్ చేసి మీ క్యాబ్ పంపించండి, నేను డబ్బులు కొడుతున్నాను, అక్కడ బస్ స్టాండ్లో విజయవాడ బస్ స్టాండ్లో అమ్మ ఎక్కుంచరండి, మీ స్టూడియోలో ఇంటర్వ్యూ ఇప్పించుకోండి అని చెప్పి మధురనగర్లోని బిగ్ టీవీ యాజమాన్యం క్యాబే వచ్చి ఎక్కించుకెళ్ళింది నా కూతురిని. వాళ్ళు మేము వెంటనే బయలుదేరొచ్చాము హైదరాబాద్. మధురనగర్ పోలీసులు తల్లిదండ్రులకు మేము బిగ్ టీవీకి వెళ్తే మమ్మల్ని రాని వాళ్ళు, స్టూడియోలో రాని మమ్మల్ని, మా పిల్లల్ని వెనక నుంచి పంపించేశారు. దీనిలో వెళ్తా పాత్ర మధురనగర్ బిగ్ టీవీ యాజమాన్యం ఉంది.
Okay okay, thank you.